ప్రియ సహోదరి సహోదరులారా, మనం గమనించాలి, ఆకానికి దేవుడు అవకాశాలు ఇస్తూనే వచ్చాడు. ఇప్పుడన్నా ఒప్పుకో, ఇప్పుడన్నా ఒప్పుకో, ఇప్పుడన్నా ఒప్పుకో. పట్టుబడ్డాడే తప్ప వెళ్ళి తనకు తాను ఒప్పుకోలేనటువంటి పరిస్థితి. దేవుడు సాయంకాలం వరకు ఎందుకు వెయిట్ చేశాడు? దేవుడు ఎందుకు ఆకాను పేరు చెప్పలేదు? దేవుడు ఎందుకు మరలా రాత్రంతా అవకాశం ఇచ్చాడు? దేవుడు ఎందుకు మర్నాడు ఉదయం కూడా నేరుగా యూదాగోత్రం పట్టుబడకుండా మరలా ఛాన్స్ ఇచ్చాడు? యూదాగోత్రంలో ఆకాను పేరు చెప్పకుండా ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు, ఎంత టైం బట్టి ఉంటుందండి? సుమారు మధ్యాహ్నం అయిపోయి ఉంటుంది. అంటే ఒక రోజంతా ముందు రోజు నుంచి ఇప్పుడు వరకు అలా అవకాశం ఇస్తూనే వచ్చాడు. దేనికి? నేను తప్పు చేశాను, నేను ఎలా తీసుకొచ్చాను, సారీ అని ఇచ్చేవచ్చు పట్టుకెళ్ళి. ఈ జరిగే విషయాలు, ఈ యొక్క లేట్ అయ్యేటువంటి విషయాలు, నీ పాపాన్ని ఎంత తెలివిగా దాచుకున్నావు, ఎంత చక్కగా అందరి కళ్ళు కప్పావు, ఎవ్వరికీ తెలియకుండా ఎంత సక్సెస్ఫుల్గా నువ్వు పాపంలో ముందుకు సాగుతున్నావు అనేది కాదు. దేవుడు నువ్వు ఒప్పుకుంటావు అని ఎదురు చూస్తున్నాడు. అది పాపము అనేదాన్ని ఒప్పుకోవాలి, ఒప్పుకుని విడిచిపెట్టాలి. 32వ కీర్తనలో తన అతిక్రమములకు పరిహారము నొందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు. పాపం లోపల ఉన్నప్పుడు ఎముకలు క్షీణించిపోతాయి. ఎంత నాశనం అండి ఇశ్రాయేలీలకి ఇబ్బంది, టైం వేస్ట్, ఇతని యొక్క కుటుంబం కొట్టివేయబడింది. దేవుడిచ్చేటువంటి అవకాశాలు నువ్వు పాపంలో కొనసాగడానికి కాదు, నీ అంతట నువ్వు వస్తావు.